అంటే తాళ్ళు ఏరలేదు ఇందులో, మొత్తం కోసింది కోసినట్టు తీసుకొచ్చారా?
అశోక్ ఇలా ఆట అయిందారా?
కోసింది కోసినట్టే తీసుకొచ్చారు. అంటే ఇందులో ఏరడానికి మంచి కాయలు అనేవి లేవు. ఎక్కడ చూసినా కానీ ఎటు సైడ్ చూసినా మనకు మచ్చలు ఏర్పడతాయి కాబట్టి ఈ రైతు, సో ఈ రైతు మొత్తం ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు మీరు ఇట్లా?
అడక్క నీకు చెప్పను. చూడు చూడు,
పన్నెండు పన్నెండు బస్తాలు. ఎన్ని ఎకరాలు ఇది? రెండు ఎకరాలది. రెండు ఎకరాలు పన్నెండు బస్తాలు తీసుకొచ్చారు.
మావాడు వస్తాడండి.
ఎట్లా పోయింది రేటు?
ఏడు వేల ఆరు
ఏడు వేల ఆరు వందలు. ఎందుకు తాళ్ళు ఎందుకు ఎక్కువైంది మీకు?
కొమ్మకుళ్ళు రావడం వల్ల కాయ
కాయమచ్చ, కొమ్మకూలు వల్ల కాయమచ్చ అయితే ఎక్కువైంది మీకు. ఎట్లా వస్తుంది మీకు వెళ్ళి దిగుబడి? ఇరవై నుంచి ఇరవై ఐదు. ఏ ఊరు మంది? మోతే సూర్యాపేట. నన్ను ఎప్పుడైనా చూసారా యూట్యూబ్లో? చూసారా? శబరిపోయింది నిన్ననే రావడం. సో హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. సో స్వామి అని నాకు అలవాటైంది, ఎందుకంటే ఇన్ని రోజులు అయ్యప్ప మాల దీక్షలో ఉన్నా కాబట్టి. సో ఎవరన్నా మళ్ళీ స్వామి అంటున్నారని అనుకోవచ్చు మేబీ. అయితే ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఖమ్మం మిర్చి మార్కెట్లో ధరలు కనుక చూసుకున్నట్లయితే ఈ ధరలు ఎందుకు తగ్గుతూ ఉంది, ధరలు తగ్గడానికి కారణాలు ఏంటిది, మరి ఈ పోయినటువంటి ధరలు మళ్ళీ తిరిగి వస్తాయా లేదా అనే కాన్సెప్ట్ కోసము ప్రతిరోజు కూడా ఈ వారం రోజులు దీని మీదే, ఈ మిర్చి మార్కెట్ అప్డేట్ మీదే చర్చ అనేది కొనసాగుతూ ఉంటుంది. కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్గా ఉన్న ఒక పది నిమిషాలు మాత్రం దయచేసి వీడియోని మాత్రం వినండి. ఎవరు కూడా ఇలా మీకు మిర్చి మార్కెట్ ధరలు, కాటన్ మార్కెట్ ధరలు, అలాగే నేను పంటలలో స్ప్రే చేసేటువంటి మందులు, రైతులు స్ప్రే చేసినటువంటి మందులు, ఇవన్నీ ఇవన్నీ కూడా మన ఛానల్లో రోజు ఎనిమిది గంటల లోపల వస్తుంది. కొంచెం లేట్ అయినా కానీ ప్రతి రైతుల దగ్గరికి కొనుగోలు ఎలా ఉన్నవి ఏందనేది తెలుసుకొని అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను అనమాట. సో ముందుగా ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులను షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీరు ఒక లైక్ చేస్తే ఎంతోమంది రైతులకు మన వీడియో అనేది రీచ్ అవుతుంది కాబట్టి దయచేసి ఒక లైక్ మాత్రం కంపల్సరీగా చేయండి. అయితే ఈరోజు కొత్త మిర్చి వచ్చేసరికి జెండా పాట పదహారు వేల రెండు వందలు చేయడం జరిగింది. మనం కొన్ని కొంతమంది రైతులతో మాట్లాడాము. క్వాలిటీ బాగుండి ఆరుదల బాగుండి పదహారు వేల రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. అవన్నీ కూడా ఈ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఒక పది నిమిషాలు రైతు అనేది ఏంటిది, మరి ఇప్పటిదాకా బాగున్న తోటలు దయచేసి మనము ఇరవై నుంచి ముప్పై క్వింటాలు దిగుబడి ఎక్స్పెక్టేషన్ చేశాము. కానీ ప్రజెంట్ ఈ ఇయర్ అయితే నల్లుల అటాక్ అయితే బాగుంది. ఎన్నో పెద్ద పెద్ద బ్రాండులు బ్రాండెడ్ మందులు అనేది కొట్టడం జరిగింది. క్రాషాలు, సిన్వాలు, హనాబీలు, తర్వాత అలెక్టోలు, సీజ్మైట్లు, ఈ షిమోడీసు, సో ఇట్లాంటి రేషన్ బ్యాన్ అవి ఇట్లాంటి పెద్ద పెద్ద బ్రాండ్ మంది యూజ్ చేసాము. అయినా నల్లి తామరకు పనిచేస్తలేవు. అలాగే ఎకరానికి కొట్టుకోవాలంటే మూడు వేలు రెండు వేలు అవుతా ఉన్నది. మరి మాకు వ్యవసాయం తప్ప వేరే పని తెలియదు, కూలోళ్ళకు సరిపోతుంది. అలాగే కౌలు రైతులు ఉంటారు. మరి మాకు మేమేం చేయాలి అనే కొంచెం మద్దతు ధరగా ప్రకటించిన వరి వడ్లకు ఉన్నవి, మొక్కజొన్నకు ఉన్నవి, సో అన్నింటికి ఉంది కాబట్టి పత్తికి ఉన్నది కాటన్ ధర కూడా కొంచెం మిర్చి కూడా ఒక మద్దతు ధర కావాలని రైతులు కోరుకుంటా ఉన్నారు. కాబట్టి కొంచెం ఎవరైనా సహకరించి గవర్నమెంట్ నుంచి కూడా మనకు ఆ మద్దతు ధరని ప్రకటిస్తే బాగుంటుందని ఒక రైతు ఆలోచన. వాళ్ళకు మిర్చి పంట తప్ప వేరే పంట అనేది ఆలోచన లేదు కాబట్టి కొంచెం ఆదుకోండి. ఇప్పటివరకు అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై వస్తుంది అనుకున్న మిరప తోటలు పదిహేను నుంచి ఇరవై మధ్యలో అయితే వస్తుందని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక ఏసీ మిర్చి ధరలు కనుక చూసుకున్నట్లయితే పదహారు వేల పదహారు వేల ఆరు వందలు ఏసీ ప్రైస్ అయితే అవ్వడం జరిగింది. ఏసీ అయితే బాగుంటే క్వాలిటీలు కనుక పదహారు వేల రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. సో మీడియాలు మీడియం బెస్ట్లు పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల రూపాయల వరకు ఏసీ తేజాలు, నేను చెప్పే తేజ మార్కెట్ గురించి ఇప్పుడు తేజాలు కొనుగోలు అవుతా ఉన్నవి. ఇక అదేవిధంగా ఆర్మూర్లు, షార్కులు, ఏకే ఫార్టీ సెవెన్లు కనుక చూసుకున్నట్లయితే పదివేల నుండి పన్నెండు వేల రూపాయల వరకు ఏసీ కొనుగోలు అవడం జరుగుతుంది. ఏసీ తాలు ఏడు వేలు ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. ఇక మనకు కొత్తవి తాలు చూసుకున్నట్లయితే అంటే మిక్సింగ్లు, అంటే తాలు ఏరి ఏరినటువంటివి, అంటే కాయమచ్చలు ఉన్నవి, ఇవి చూసుకుంటే ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల రూపాయల వరకు ఈ మిక్సింగ్లు కొనుగోలు అవుతా ఉన్నవి. అండ్ ఆర్మూర్లు, షార్కులు, ఏకే ఫార్టీ సెవెన్లు కొత్తవి పన్నెండు వేల రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. ఏకే ఫార్టీ సెవెన్ మన three thirty four, three four one, super టెన్లు, number ఫైవ్లు పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందల రూపాయల వరకు కొత్తవి కొనుగోలు అవుతా ఉన్నవి. ఇది ఖమ్మం యొక్క మిర్చి మార్కెట్ అప్డేట్. కాటన్ ప్రైస్ కనుక చూసుకున్నట్లయితే జిన్నింగ్ మిల్లులో అయితే ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. క్వాలిటీ బాగుంటే ఏడు వేల మూడు వందలు, ఏడు వేల రెండు వందలు. విలేజ్లో అమ్మేటోళ్ళు కొంచెం జాగ్రత్త వహించి అమ్ముకోండి. మార్కెట్లో అయితే ఏడు వేల మూడు వందలు, ఏడు వేల నాలుగు వందలు, క్వాలిటీ బాగుంటే ఏడు వేల ఐదు వందలు కాటన్ మార్కెట్ అవుతా ఉన్నవి. ప్రతి రైతుల దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే నేను అందిస్తూ ఉన్నాను. అలాగే రైతు వేసుకున్నటువంటి వెరైటీలు, మందులు, తోటలు బాగుంటే కనుక మందులు అయితే స్ప్రే చేసుకోండి. నల్లులకి నేను చెప్తా ఉన్నాను, నెక్సాన్ అనే మందు విపరీతంగా పనిచేస్తుందండి. మీరు నమ్మండి నమ్మకపోండి, ప్రతి ఫార్మర్ నెక్సాన్ యూజ్ చేసిన ప్రతి రైతుల మిరప తోటలు బాగున్నవి. ఒకసారి రిజల్ట్ వచ్చిందని నాలుగైదు సార్లు కొడతా ఉన్నారు. అన్నిసార్లు అవసరం లేదు, ఒకటి రెండు సార్లు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. తాలు విషయానికి వస్తేమి, ఇది వస్తేమి. సో ఇప్పటిదాకా మనం అన్ని తిరిగాము. నేనే అనుకున్నా ముప్పై క్వింటాలు దిగుబడి వస్తుందని, కానీ ఇప్పటివరకు అయితే నేను అనుకున్నది కొంచెం వృధాగా అయింది. మరి కారణాలు తగ్గడానికి కారణాలు, రేట్లు తగ్గడానికి కారణాలు ఏంటిది, మళ్ళీ పోయిన రేటు తిరిగి వస్తుందా లేదా, ఏసీలో స్టాక్ ఎంత ఉంది, దిగుబడి ఎంత వస్తుంది అనేది ఈ వారంలో నేనైతే మీకు అప్డేట్ ఇస్తానని మీకైతే తెలియజేస్తా ఉన్నాను. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులను షేర్ చేయండి. సో బాయ్, ధన్యవాదాలు. సో ఇవాళ ఈరోజు మనము ఖమ్మం మిర్చి మార్కెట్ తేదీ వచ్చేసరికి డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు. కొత్త మార్కెట్ అప్డేట్ ఇవ్వడానికి ముందుగా కొత్త మిర్చి అయితే రావడం జరిగింది. కొత్త మిర్చి ఎలా పోతా ఉన్నది, మరి కాయలు క్వాలిటీ ఎలా ఉన్నది అనేది తెలుసుకుందాము. సో ఇది వచ్చేసరికి ఇవాళ కొత్త మిర్చి రావడం జరిగింది మార్కెట్లో అయితే. సో క్వాలిటీ కూడా బాగుంది, అంటే కాయ క్వాలిటీ అనేది డ్రై డ్రై ఉన్నది, అంటే ఆరుదల బాగుంది అన్నమాట. ఈ మంచు కురుస్తున్నా కానీ కాయలు అయితే క్వాలిటీగా ఉండడం జరిగింది. రైతు వచ్చేసరికి మీ పేరండి? రామా. ఏ ఊరది? గొల్లచర్ల మండలం, డిస్ట్రిక్ట్ ఖమ్మమేనా?
గొల్లచెల్లమ్మ
వరంగల్ డిస్ట్రిక్ట్, మైబాద్ డిస్ట్రిక్ట్. ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు మొదటిసారిగా మీరు? ఏడు బస్తాలు. ఎన్ని ఎకరాలు ఇది?
మీరు తెచ్చారా?
ఎకరన్నర. ఏడు బస్తాలు. ఎట్లా పోయింది రేట్? ఎట్లా పోయింది? పదహారు వేల రూపాయలు ఇవాళ కొత్త మిర్చి పదహారు వేల రూపాయలు ఎకరన్నరలో. ఎట్లుందండి మీ సైడ్ మిరప తోటలు?
ఇప్పుడు బాగానే ఉన్నాయండి.
అంటే ఎట్లా వస్తుంది ఎకరానికి దిగుబడి మ్యాక్సిమం?
ఎకరానికి ఇరవై ఇరవై ఐదు చిల్లర వస్తుంది.
ఇరవై ఇరవై ఐదు క్వింటాలు.
గట్టి కొంచెం గట్టిగా మాట్లాడు.
ఇరవై ఐదు వస్తుంది.
నల్లి నల్లి అటాక్ లేదా? నల్లుల అటాక్ ఏమైనా లేదా?
ఉన్నాయి.
ఉన్నదా? మరి అయినా నల్లులు ఉన్నా కానీ ఇరవై వస్తుందా?
ఇరవై ఐదు వస్తుంది.
ఓకే, పక్కాగా వస్తుంది మీకైతే. పదహారు పదహారు వేల రూపాయలు అయితే మీకు పడ్డం జరిగింది.
ముప్పై చిల్లర ఉంటుంది. మంచిగా పండితే ముప్పై చిల్లర.
మంచిగా పండుగ ముప్పై ఉంటుంది.
ఆ, ముప్పై.
మీదే ఊరు?
మాది కూడా ఒకటి మా అన్నది.
మీ అన్నయ్య.
ఆ, మా అన్న తీసుకొచ్చినాం కానీ నవీన్
మీరేమైనా తీసుకొచ్చారా? అదే మీరెంత పోయింది?
నాది పదహారు వేలు.
మీది పదహారు వేలు. అంటే మొదటి తాలుగాలి ఎందుకు?
తాలకాలు ఒకటే బస్తా అయింది.
ఒకటే బస్తా అయిందా? మీ తాలకాలు కాలే?
దానికల్లా ఒకటే బస్తా ఇరవై ఐదు కేజీ
ఒకటే బస్తా. అంటే తాళ్ళు తక్కువేనా?
ఆ, తాళ్ళు తక్కువే.
అంటే కాయమచ్చలు రాలేదా?
కాయ మచ్చలు గిట్ట ఏం లేవు. ఆ, కొద్దిగా నల్లి మల్లెలు ఉన్నాయి కానీ దాన్ని చూసుకొని మందు గిట్ట అని పిచికారీ చేసుకోవడం జరుగుతుంది మాకు అట్లా.